పడమర ఫేసు రెండు వందల ముప్పై గజాలు, ముప్పై అడుగుల రోడ్డు. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్లు ఉంటాయండి. దీని అవతల నలభై ఎకరాలు విఎంసి వారి లేఅవుట్ ఉంది. అది కనపడే రైల్వే ట్రాక్ యువతలంతా V M C layout, satellite railway station అది నియర్ బై. ఇది వచ్చేసి అంబిటా స్కూల్ దగ్గర అండి. ఇది రోడ్డు కరెక్ట్గా హైవే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఆరో ముక్క ఉంటుంది, ఐదో ముక్క. పడమర ఫేసు రెండు వందల ముప్పై గజాలు, గజం నలభై వేలు చెప్తున్నారు వాళ్ళు. Satellite near by satellite railway station Gunadala, Ambita school, inner ring road, Konakalla steels ఉంది. ఇటు ఒక అపార్ట్మెంట్స్, చుట్టుపక్కల అపార్ట్మెంట్లు, ఇన్వెస్ట్మెంట్కి మంచి site. Near by inner ring రోడ్డుకి ఫిఫ్త్ ప్లాటు. ఆ ట్రావెల్స్ అదే గుళ్ళు బళ్ళు వెళ్తున్నాయి చూసారు కదా. కావలసిన వారు సంప్రదించండి. పడమర ఫేసు రెండు వందల ముప్పై గజాలు. ఈ పహరీ గోడకి ఆ లాస్ట్ బిట్, పహరీ గోడ దగ్గర వచ్చింది లాస్ట్ బిట్ అండి. దానికి పహరీ గోడ దగ్గర లాస్ట్ బిట్ అండి, గమనించగలరు. ముప్పై అడుగుల రోడ్డు, రెండు వందల ముప్పై గజాలు.